తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నమస్కారం. దాదాపు వంద రోజుల పాటు హోరాహోరీగా సాగిన ఎన్నికల ప్రచారంలో అందరూ మండు టెండలో కూడా అద్భుతంగా పనిచేశారు. మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రజలు కూడా మనల్ని ఆదరించారు. ఓట్ల రూపంలో తమ మద్దతు అపూర్వమైన రీతిలో తెలియజేశారు. ఎల్లుండు ఓట్ల కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ వారు నూట నలభై నాలుగు సెక్షన్ విధించడం జరిగింది. అందులో భాగంగా మన తిరువూరు ప్రాంతంలో కూడా నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఓటింగ్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఒక పక్క జాగ్రత్తగా పనిచేస్తూనే మరో పక్క పోలీస్ శాఖ వారికి సహకరిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం బాధ్యతాయుతమైన పౌరులుగా మన వంతు కర్తవ్యం మనం నిర్వర్తించాలని ఇంకోసారి అందరికీ తెలియజేస్తున్నాను. నేను మీ కొలికపూడి శ్రీనివాసరావు.
TDP అండి, తిరువూరు. నోట్ చేసుకోండి. ఓకే, అది రిపోర్ట్ చేయాలి అవుతుందంటే రైట్. ఉంది, నేను బయట ఉన్నాను, సార్ ముందు ఉన్నాను. నేను వస్తానండి, వస్తాను వస్తాను. అదే కొలికపూడి శ్రీనివాసరావు గారు వస్తారు.
ఒక విద్యా కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో పదవ తరగతి పిల్లల్ని, ఇంటర్మీడియట్ పిల్లల్ని, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించి బీటెక్ చేరుతున్న పిల్లల్ని ప్రోత్సహించడం కోసం ఈ సంవత్సరం టెన్త్ క్లాసు మంచి మార్కులు తెచ్చుకున్న, అంటే టెన్త్ క్లాసులో ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చుకున్న విద్యార్థులందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. నేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక్కొక్క స్టూడెంట్కి వెయ్యి రూపాయలు ఇచ్చి మొదలుపెట్టాను. అది ఈ సంవత్సరం దాదాపు ఆరు వందల మందికి అందబోతుంది. అలాగే ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ తెచ్చుకొని బీటెక్ చదివే పిల్లల కోసం ఒక వంద మంది ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇవ్వాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ ఐదుగురు పిల్లలకి ల్యాప్టాప్లు ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా తిరువూరు నియోజకవర్గంలో బాగా చదువుకునే పిల్లల్ని ప్రోత్సహించడానికి నేను ముందుంటానని ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా వీడియో తీయండి బాబు.
వీడియో తీస్తాను సార్.
ఒకసారి చూడండి ఒకసారి. Okay sir.
Okay sir.
Counting అవసరం లేదా?
అది.